Praise lord. క్రీస్తునందు పిల్లలు, మీ అందరికి నా శుభాభివందనాలు. దేవుని యొక్క మహాదయని బట్టి ఈ ఛానల్ ద్వారా తెలియజేసే ప్రవచనాల కోసం అందరూ ప్రార్థిస్తున్నారని దేవునికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. కేవలం దేవుని యొక్క నామ మహిమార్థమై యావత్తు ప్రపంచ ఉద్యమం కోసము, క్రైస్తవ ఉద్యమం కోసము, సార్వత్రిక సంఘక్షేమం కోసము దేవుడిచ్చినటువంటి ఆ యొక్క ప్రత్యక్షతలు ఛానల్ ద్వారా తెలియజేయటం జరుగుతుంది. అందరూ ప్రార్థిస్తున్నారని ప్రభు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. మరి శనివారం దినం ఈ మే మాసం 25వ తారీఖున మరి దేవుడు ఒక విషయాన్ని తెలియజేసి ఉన్నారు. మన పొరుగు రాష్ట్రమైనటువంటి తెలుగు రాష్ట్రమైన తెలంగాణ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి యొక్క క్షేమం కోసం దేవుడు ప్రార్థన చేయమని తెలియజేసి ఉన్నారు. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క క్షేమం కోసం అందరూ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని ప్రభు ప్రేమను బట్టి మనం చేస్తా ఉన్నాం. ప్రార్థన చేసుకున్నాం. దయగలిగిన మా ప్రభు, మీ కృతజ్ఞతలు స్తోత్రాలు నాయన. మా యొక్క నాయన తండ్రి పొరుగు రాష్ట్రమైన తెలంగాణ రాష్ట్రాన్ని బట్టి మీ కృతజ్ఞతలు. ప్రస్తుతము ఆ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా మీరు నాయన ఎన్నుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారిని బట్టి మీ కృతజ్ఞతలు. రేవంత్ రెడ్డి గారి యొక్క నాయన తండ్రి క్షేమం కోసం మేము ప్రార్థిస్తున్నాం. నీ దాసుడు ప్రయాణాల్లో ఆయన తీసుకునే నిర్ణయాలు, పార్టీ యొక్క నాయన నిర్ణయాలు కానీ, కుటుంబానికి సంబంధించి కానీ అన్ని విషయాలలో ప్రతి ఒక్క విధి విధానాల లావాదేవీల్లో కూడా నీ సంపూర్ణమైన కృపా కాపుదల క్షేమం ఇవ్వండి. నీ దాసుని క్షేమానికి వ్యతిరేకంగా లేసే ప్రతి ప్రతికూల పరిస్థితులు అణిచివేసి ప్రజల క్షేమార్థమై ప్రజల యొక్క నెమ్మది కోసం దాసుడికి క్షేమము, ఆరోగ్యము, నెమ్మది, కాపుదల ప్రసాదించి కలిగిన యావత్ కుటుంబానికి, పార్టీకి కూడా క్షేమాన్ని ప్రసాదించమని కావలి కోటైన యేసుక్రీస్తు వారి నామం పేరిట వేడుకుంటూ ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థించినట్లు ప్రభు మిమ్మల్ని ప్రేరేపించును గాక. God bless you.